జ్ఞానే మౌనం నీకు ఎన్ని విషయాలు తెలిసినా సరే మౌనంగానే ఉండు ముఖ్యంగా డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళకి నమస్కారం చెబుతున్నా ఈ ఒక్క సూత్రం పాటించండి మీ మనవాళ్ళు మనవరాళ్ళు మీ చుట్టూ తిరుగుతా మనం పెద్ద లోపం ఎక్క ఉంటుంది డెబ్బై దాటేసరికి ఇంకా వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం రేపో మాపో ఈ లోపే ఏదో చెప్పేయాలి కడుపులో ఉన్నదంతా కెక్కేయాలి అని కనిపించిన వాడిని పట్టుకుని మొత్తం ముప్పై ఏళ్ళ సర్వీస్ అంతా చెప్పడం ఇక్కడ మారిపోతాడు అక్కడి నుంచి ఈ సుత్తి కొడ్డం మానయ్యాలని వృద్ధులకు నమస్కారం పెట్టి కోరుతున్నాడు దాన్ని అరవై ఏళ్ళ బట్టి అభ్యాసం చేయి నేను ఎప్పటి నుంచే అభ్యాసం చేస్తున్నా ఈ రెండు గంటల ప్రవచనం తర్వాత నేను మాట్లాడేది చాలా తక్కువ ఇంటి దగ్గర అయినా సరే వాళ్ళు మాట్లాడవలసింది నేను మాట్లాడి ఎందుకంటే ఈ మాట్లాడడం ఇలా అలవాటు పడడం ఎంత వ్యాధో నాకు తెలుసు తర్వాత అనపర్తు కాదుగా ఆముదాల వలస కూడా నన్ను పిలవలేదనుకోండి ఎవరిపైట్లా ఎవరో ఇదో వ్యాధి అయిపోతుందమ్మా అవకూడదు అది అవ్వకూడదు అది అంటే ఇప్పటి నుంచే పిలవకుండా ఉండడానికి పిలిచినా వెళ్లకుండా ఉండడానికి అలవాటు పడాలి అందుకే నాకు నియమం నెలక పది కార్యక్రమాల నుంచి నేను ఒప్పుకోను దేవేంద్రుడు అడిగినా సరే పదకొండో కార్యక్రమం నా టైం టేబుల్లో ఉండదు టెన్ దీర్ఘ పది లిమిట్ ప్రయాణాలతో కలిపి పన్నెండో పదమూడో అవుతాయి మిగిలిన పదిహేడు రోజులు మా ఆవిడే నేను కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకోవాల్సింది శుభ్రంగా ఏం గొడవలు ఇంట్లో కూర్చోవడమే అక్కడ అప్పుడు ఆవిడే మా నేను మాట ఇంక అక్కడ కూడా తినేటి ఇక్కడ జ్ఞానపత్రులో ఏం చెప్పారో చెప్పండి అంటుంది వీడియో చూసుకొని చెప్తాను నేను మళ్ళీ ఇదంతా ఆవిడ చెప్పినందుకు ఇక్కడ పారితోషికం ఇస్తారు వస్తుందండి ఇంకో కప్పు కాఫీ ఇస్తుంది అంతేనా ఎవరు చెప్తారు ఫ్రీగా చెప్తారు ఎట్టు చెప్పరు భార్యకు కూడా చెప్పాం చూసుకో యూచ్యూబ్ పెట్టారా చూసుకో అంటాను అంతే అంతే ఎందుకంటే ఇలా వాగడం అలవాటు పడితే చాలా ప్రమాదం అనుభవిస్తున్నాను కనిపించిన వాడికల్లా వాడు అడగకపోయినా సరే వాడు ఏదో రామాయణంలో చిన్న డౌట్ అడిగితే అసలు రామాయణం విశిష్టత ఏమిటి విశిష్టత కూడా అడిగాడు నేను చిన్న పాయింట్ అడిగితే నేను బాగా వాగాలని తపన ఇది ఎందుకు వస్తుందో నాకు తెలుసు నేను వృద్ధుల పట్ల సానుభూతితోనే చెబుతున్నాను నేను వృద్ధాప్యంలో ప్రవేశిస్తున్నవాడినే కదా సానుభూతితో చెబుతున్నా ఈ ప్రపంచం నుంచి మనం వెళ్ళిపోతామనే భావన రాగానే మనస్సు అలా ప్రవర్తిస్తుంది ఏదో చేసియాలి ఏదో చేసి మన ప్రాధాన్యం తగ్గకుండా ఏదో మనం బతుకుండగానే మన శిల్లా విగ్రహాలు పెట్టించేసేయాలి ఎక్కడెక్కడ సందుకోటి అందరం మనం గుర్తు చేసుకోవాలి అజ్ఞానం ఈ వాడు ఎన్ని విగ్రహాలు పెట్టినా మన దాకా రాదా వార్త మనకి తెలియదు మనం ఎక్కడున్నామో తెలియదు కుక్క ఏమో నక్క ఏమో మనకి ఎందుకు వచ్చిన గొడవ మన తర్వాత విగ్రహం పెడితే తద్దిం పెడితే మనకెందుకు బతుకున్నంత కాలం ఆనందంగా ఉండాలంటే మన పనులను మనమే గీత గీసుకోవాలి పరిమితం చేసేయాలి ఇంట్లో ఏకాంతంగా కూర్చోవాలి అలా ఉండడానికి అలవాటు పడాలి పది మందిలోకి వచ్చామంటే హాయిగా వేల మందిలో మాట్లాడమంటే మాట్లాడాలి తర్వాత నోట్లో వే నోటి మీద వేలేసి కూర్చోమంటే వేసుకోవాలి అంతే లేక దీనికి అభ్యాసం చేయాలి అరవై ఏళ్ళ నుంచి డెబ్భై ఏళ్ళు దాటాక ముఖ్యంగా మౌనం జ్ఞానే మౌనం ఎన్ని తెలుసున్నా సరే మీ మనవాళ్ళు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు అడిగితే చెప్పండి లేకపోతే చెప్పకండి వాడికి ఐదు నిమిషాలు అడిగితే అరగంట చెప్పామంటే ఇంక మన దగ్గరికి రాడు కాదు ఈ ఇది మానేయాలి